కోల్గూరులో శ్రీ ప్రసన్న పోలేరమ్మ దేవత ఒంగల్లో కార్యక్రమం అనిపించారు అందరూ వాళ్ళు నిజంగా దేవతని దర్శించుకున్నాం కొంతమంది నేను గెలిస్తే కొబ్బరికాయలు కొట్టాలని నూట ఒక్క కొబ్బరికాయలు కొట్టారు ఈ కాలనీలో నేను వచ్చినప్పుడు దగ్గరుండి అందరూ ఇంట్లో ఉండే పిల్ల పాపంతా కూడా బయట వచ్చి నా ప్రోగ్రామ్ చేశారు నేను మర్చిపోలేను పొదలకూరు పొదలకూరు మండలం ఆయన మెజారిటీ కోసం పన్నెండవ తేదీ రాత్రి ఎస్ ఎస్టీ కాలనీస్లో ఎంతెంత ఎక్స్ట్రాలు పంచి మళ్ళీ బెదిరించి ఎన్ని చేసినా సమానంగా వచ్చేసినాయి ఈ పొదలకూరు మండలం ఆయన ఆటలు సాగలే పోలేరమ్మ తల్లి దీవెన్లు నాకు చాలా బాధ్యత ఉంది అప్పుడు ఐదు సంవత్సరాలు ఓడిపోయిన ఎమ్మెల్సీ మంత్రిగా చాలా చేశారు రైతులకి పేదలకి గ్రామాలకి అన్నీ చేశారు ఇప్పుడు నా మీద ఇంకా బాధ్యత పెరిగింది ముందు అక్కడ పదకొండు కోట్లు పన్నెండు కోట్లు ఎన్నో కోట్లు కోట్లు బిల్లు కరెంట్ బిల్లు ఆగిపోయింది లెఫ్ట్ కెనాల్ కట్టించి రైతులకు నీళ్ళు అందించారు అక్కడ దక్షిణ కాలువ ఆ బ్యాలెన్స్ వరకు ఐదు సంవత్సరాలు ఆపేశారు దాన్ని పూర్తి చేయాలి ఇంకా ఇరిగేషన్లో పారబెట్టకుండా కోట్ల రూపాయలు తినేసారు ఈరోజు ఆ కాలువలన్నీ పూడికలు తీయాల్చాల్సిన అవసరం ఉంది ఎంతో బాధ్యత మా మీద ప్రజలు మోపారు డెఫినెట్గా పొదులపూరు మండలం అయితేనేమి సర్వేపల్లయితేనేమి నియోజకవర్గంలో రైతులు పేదవాళ్ళు ఐ మీన్ గ్రామ సౌకర్యాలు అన్ని విషయాల్లో ప్రధానంగా తాగునీటి సమస్యలు సాగునీటి సమస్యలు తీర్చేదానికి నేను కృషి చేస్తాను వాళ్ళ రుణం తీర్చుకో